హాయ్ వేస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఎప్పుడన్నా స్వీట్ తినాలనిపించినప్పుడు లేదా ఎవరన్నా గెస్ట్లు వచ్చినప్పుడు ఈ స్వీట్ అయితే చాలా బాగుంటుంది, కొంచెం డిఫరెంట్గా. ఈరోజు నేను బియ్యపిండి కొంచెం kova ఈ రెండు యూస్ చేసి, మిల్క్ కూడానండి, ఇవి యూస్ చేసి ఒక స్వీట్ తయారు చేస్తున్నానండి. దానికి ఫస్ట్ నేను ఒక పావు కప్పు షుగర్ అయితే నేను పౌడర్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు పొయ్యి మీద గిన్నె పెట్టి ఒక కప్పుడు వాటర్, తర్వాత ఒక హాఫ్ స్పూను ఘీ వేసాను అనమాట. ఇది కొంచెం కరిగిచ్చేసేసి, ఈ స్వీట్ చాలా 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 బాగుంది, బాగుంటుంది కూడా. కొంచెం డిఫరెంట్, అంటే ఇప్పుడు మామూలు రొటీన్గా కాకుండా కొంచెం వేరుగా అనిపిస్తుంది. ఎవరైనా గెస్ట్లకి ఇచ్చినా కానీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ఇదండి, నెయ్యి కరిగిపోయిన తర్వాత దాంట్లో ఒక కప్పు బియ్యపిండి వేస్తున్నానండి. దాన్ని చక్కగా మిక్స్ చేసేయాలి ఆ వాటర్లో. అంటే మంట తీయొద్దు, తీయకుండానే మిక్స్ చేయండి కాస్త. మంట తీసేసానండి, చక్కగా మిక్స్ కూడా చేసేసాను. ఇప్పుడు దీన్ని ఏంటంటే ఓ పక్కన పెట్టేసేసి, మూత పెట్టేసేసి చల్లారిన దాకా అలా ఉంచడమే అన్నమాట. ఇది వచ్చి నేను ఇంట్లో తయారు చేసిన kova అండి, వితౌట్ షుగరు, ఇంకా షుగర్ వేయలేదు దీనికి. ఈజీ అండి, చాలా ఈజీ తయారు చేయడము. అది ఎలాగా అనేది ఆ వీడియో లింక్ ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు అది ఒకసారి చెక్ చేయండి. దీన్ని దీంట్లోకి మిక్స్ చేయడానికి ఇదండి ఒక 10, కొంచెం అనుకోండి, ఒక 10, ఒక 10 బాదం పప్పు 10, జీడిపప్పు 10, వీటిని చిన్న చిన్న ముక్కలుగా ఫస్ట్ నేను రెడీ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఇదండి అన్నిటినీ చిన్న చిన్న, అంటే ఫిల్లింగ్ అండి, అందుకని దాన్ని బట్టి మీరు ఎంత సైజ్ అనేది, ఎంత చిన్నగా కట్ చేయాలి అనేది మీరే డిసైడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఇప్పుడు ఏంటంటే ఇది కోవాని కొంచెం మెల్ట్ చేయాలన్నమాట. ఇది గట్టిగా ఉంది కదా, ఇప్పుడు ఫిల్లింగ్ కలపడానికి అనమాట. చక్కగా కొంచెం సన్నని మంట మీద అలా కాసేపు ఒక 5 మినిట్స్ ఉంచితే చక్కగా మెల్ట్ అయిపోతుంది. చూసారా ఎలా అవుతుందో.
ఇలా బాగా కరిగిన దీంట్లో ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న డ్రై నట్స్ అన్నమాట, అవి వేసేయాలి. విడిగా అయినా కలుపుకోవచ్చు, బట్ ఇందులో వేస్తే కొంచెం బాగుంటుందని చెప్పేసి నేను ఇది ఇందులో మిక్స్ చేశాను అనమాట. చూసారా ఎంత బాగుందో చూడటానికి. అసలు ఉత్తది ఇలాగని టేస్ట్ చేసామంటే స్వీట్ సంగతి తర్వాత ఇదే నోట్లోకి వెళ్ళిపోద్ది. బట్ దీనికి ఇంకా నేను షుగర్ యాడ్ చేయలేదండి, ఇంకా యాడ్ చేయలేదు. అది చల్లారటానికి కొంచెం పక్కన పెట్టేసేయాలన్నమాట. ఇప్పుడు ఒక ఇది కడాయి తీసుకున్నాను, కొంచెం పెద్ద వెజల్ కావాలి, సో దానికోసం అని చెప్పి నేను ఇది తీసుకున్నాను అనమాట. 1 లీటర్ పాలు తీసుకుంటున్నానండి, చిక్కటి పాలే, నీళ్లు కలపనటువంటి చిక్కటి పాలు తీసుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు చిక్కటి పాలు అయితే దాంట్లో వచ్చే మలాయి కూడా మనకు దీనికి యూజ్ అవుతుంది అనమాట. సో అందుకని చిక్కటి పాలే ఉంటే మంచిది. అవి ఒక పక్క కాగుతూ ఉన్నాయి పాలు. ఇప్పుడు ఇందాక మనము బియ్యపిండి కలిపి అదే నీళ్ళల్లో కలిపి పెట్టాం కదా, దాన్ని ఇప్పుడు మనము చక్కగా చపాతీ ముద్దలాగా తయారు చేసేయాలన్నమాట. అందుకు చల్లారాలి, చల్లారిన తర్వాతే కదా మనం చేయి పెట్టగలం, అందుకని చల్లారిపోయింది బాగా. చల్లారిన తర్వాత ఇప్పుడు దీన్ని చపాతీ ముద్దలాగా కలిపి పెట్టేసుకోవాలి. అయిపోయింది కదా. ఇది కూడా ఇప్పుడు ఈ kova కూడా చల్లారింది కదా అండి. దీన్ని నేను వేరే బౌల్లోకి షిఫ్ట్ చేస్తున్నాను. తర్వాత ఎందుకంటే షుగరు యాడ్ చేయడానికి అనమాట. ఇందాక నేను షుగర్ ఫస్ట్ మిక్సీ పట్టానని చెప్పాను కదా, దాంట్లోనే నేను యాలకులు కూడా వేసి మిక్స్ చేశానండి, పౌడర్ చేశానన్నమాట. ఇది వచ్చి 1 స్పూను మన ఎండు కొబ్బరి తురుము వేశానండి. తర్వాత యాలకులు కూడా వేసి కలిపిన మిక్సీ పట్టిన షుగర్ పౌడరు ఒక 2 స్పూన్లు వేసాను. దీన్ని బాగా ఈ కోవాలో మిక్స్ అయ్యేటట్టు కలిపేస్తున్నాను అనమాట. వేడి మీద వేస్తే ఆ షుగర్ పౌడర్ కానీ మెల్ట్ అయిపోతుంది కదా, అందుకని kova చల్లారాలన్నమాట. ఇప్పుడు ఇందాక మనము బియ్యపిండితోటి చపాతీ ముద్దలాగా చేసి పెట్టినాం కదా, వాటిని చిన్న చిన్న బాల్స్గా చేసి మనం ఏంటి మన ఇది మన ఆలు పరాటాకి చేస్తాం కదా ఫిల్లింగు, అలాగా చేయాలన్నమాట.
ఈ బియ్యపిండిని మనం ఎంత బాగా ఇది చేస్తే స్మూత్గా వచ్చేలాగా చేస్తే అంత ఈజీగా మనకి బాలు స్ప్రెడ్ అవుతుందన్నమాట. ఓపిక మనం కొంచెం ఇంకో 10 నిమిషాలు చక్కగా చపాతీ పిండిలాగా కలిపామనుకుంటే ఇంకొంచెం స్మూత్ అవుతుంది. ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఈ ఫిల్లింగ్ వేస్తున్నాను, kova ఫిల్లింగ్ వేస్తున్నాను అనమాట. చక్కగా ఎక్కడ గ్యాప్స్ లేకుండా బాల్ లాగా చేసేస్తే, ఎందుకంటే గ్యాప్స్ ఉంది అనుకోండి మనము వీటిని పాలల్లో వేస్తామన్నమాట, అప్పుడు మళ్ళీ విడిపోయి దాంట్లో అదంతా బయటకు వచ్చేస్తుంది ఫిల్లింగు. సో ఎక్కడ గ్యాప్ లేకుండా అలాగా మన బాల్స్ లాగా చేసేసుకోవాలి. మీకు కానీ అట్లా రౌండ్ బాల్స్ లాగా అంటే గ్యాప్ వస్తూ ఉంటే వాటర్తో కానీ లేకపోతే ఆయిల్తో కానీ మీరు నెయ్యితో కానీ ఇలా అద్దుకొని రౌండ్స్ చేసేసుకోవచ్చండి. మొత్తం బాల్స్ చేసేసాను నేను. ఒక్క కప్పు పిండి మాత్రమే తీసుకున్నానండి. ఫిల్లింగ్ ఇంకొంచెం మిగిలింది, దాన్ని ఏంటంటే మనము ముందు ముందు యూజ్ అవుతుందన్నమాట. ఇదిగోండి పాలైతే నేను సన్నని పొయ్యి సెగ మీద కాస్తూనే ఉన్నానన్నమాట. ఇదో మీగడ కూడా కట్టేసింది, కానీ ఆ మీగడని నేను తీయట్లేదండి, అలానే ఉంచేస్తామన్నమాట దాంట్లోనే. ఇప్పుడు షుగర్ పౌడర్ ఇందాక మనము పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, పౌడరే వేయక్కర్లేదు, కాకపోతే ఫిల్లింగ్ కోసం చేసిన పౌడర్ మిగిలింది కాబట్టి నేను ఆ పౌడర్ ఇక్కడ యూస్ చేస్తున్నాను. తీపి ఇంక సరిపోకపోతే ఇంకొంచెం షుగర్ యాడ్ చేసుకోవచ్చండి. ఇదిగో నేను తీపి సరిపోలేదని ఇంకొక పావు కప్పు షుగర్ యాడ్ చేశాను. చక్కగా చిక్కబడిన తర్వాత పాలు కొంచెం చిక్కబడాలండి, తిక్కుగా అవుతాయన్నమాట. అప్పుడు మనము బాల్స్ అందులో వేసేసేసి ఇంకా ఫిల్లింగ్ మిగిలింది కదా, ఆ ఫిల్లింగ్ని కూడా నేను పాలల్లో కలిపేస్తానండి. టేస్ట్ ఇంకొంచెం బాగుంటుంది. kova కలిపిన పాలు ఎలా ఉంటుంది, ఎంత టేస్ట్ పెరుగుతుంది కదా, అందుకనమాట. దీన్ని నేను దాంట్లో వేసేస్తున్నాను వేస్ట్ చేయకుండా. దీన్ని ఇప్పుడు ఏంటంటే సన్నని మంట మీదే ఒక 10 మినిట్స్ వరకు అలా బాయిల్ చేయాలండి. ఇప్పుడు నేను కలరు ప్లస్ టేస్ట్ కూడా పెరుగుతుంది. ఏంటి మన కుంకుమ పువ్వు వేసి వేడి వేడి పాలు కొంచెంలో దీంట్లోనే పోసాను. లేదంటే మనం విడిగా కూడా స్టార్టింగ్లోనే నానబెట్టి పెట్టచ్చు. నేనైతే ఇప్పుడు చేశానండి, నాకు ఇప్పుడు గుర్తొచ్చిందనమాట. మెయిన్ నానేసాను అనుకున్నాను, నానేద్దాం అనుకుంటూ అనుకుంటూ మర్చిపోయాను. సో అది కొంచెం కలర్ దిగంగానే మొత్తము ఈ పాలల్లో యాడ్ చేసేసాను అనమాట. దీనివల్ల ఏంటంటే మీరు గమనించారా లేదో, మంచి సువాసన కూడా వస్తుందండి. ఏ ఐటమ్ అయినా సరే రంగే కాదు, మంచి సువాసన కూడా ఉంటుందన్నమాట స్వీట్కి. సో ఇలా వేసేసి ఒక 10 మినిట్స్ అనుకోండి, చిన్న మంట మీద పాలు కొంచెం చిక్కబడిన దాకా అలా బాయిల్ చేస్తూ ఉండాలి. అయిపోయిన తర్వాత ఇదండి, ఇవి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవచ్చు. వేడివేడిగా అయినా తినొచ్చు, లేదా చల్లారాకన్నా తినొచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టొద్దండి, అంటే ఫ్రిడ్జ్లో పెట్టొచ్చు, కాకపోతే తినేటప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ బయట పెట్టాలి. ఎందుకంటే ఈ బియ్యపిండితో చేసిన ఈ బాల్స్ వచ్చి బాగా గట్టి పడిపోతాయి ఫ్రిడ్జ్లో పెడితే. బయట ఉంటే స్మూత్ అవుద్ది అనమాట. ఇన్ కేస్ మీరు తినాలి అనుకుంటే ఒక 10 నిమిషాలు 15 నిమిషాల ముందు బయట పెట్టేసేస్తే సరిపోతుందన్నమాట. ఇదండి ఈ స్వీటు, బియ్యపిండి kova పాలతో కలిపిన స్వీట్ అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఉంటాను, మీ లక్ష్మీరావు.